హాయ్ ఎవ్రీవన్, నేను మీ సోదరుడు K Ramanachari. My channel Ramanachari ideas ఛానల్లో చాలా వరకు నేను అన్నీ షేర్ చేసుకుంటున్నా మీతోని. అదేవిధంగా నా కొన్ని క్లాసెస్ కానీ, డిఎస్సి సంబంధించిన కొన్ని క్లాసెస్ కానీ, తర్వాత జాబ్ ఇన్ఫర్మేషన్ ఇవన్నీ మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. అయితే జాబ్ ఇన్ఫర్మేషన్లో ఇదివరకు ఇచ్చిన అన్నీ కూడా నేను స్వయంగా వెబ్సైట్లో చూసి దాని యొక్క గ్యాదర్ చేసిన మ్యాటర్ను నేను మీకు అందించడం జరిగింది. కానీ నాకు ఒక మిస్టేక్ జరిగిందండి. ఎప్పుడంటే మొన్న నేను రైల్వే టికెట్ కలెక్టర్ పోస్టులు డేట్స్ చెప్పిన మీకు, ఏ డేట్స్ అని, అప్లికేషన్ డేటు ఫిబ్రవరి 27, 2025 అని, లాస్ట్ డేట్ ఏమో ఇట్లా ఈ విధంగా ఫిబ్రవరి అంటే జనవరి 10, 2025, last date February 27, 2025 అని ఇలా మీకు నేను ఒక జాబ్ ఇన్ఫర్మేషన్ చెప్పిన. చాలామంది మిత్రులు thank you so much respond అయ్యి ఫేక్ న్యూస్ అని అన్నారు. కరెక్టే. నేను ఇది కూడా చేసిన కారణం ఏంటంటే, ఒక కోచింగ్ సెంటర్లో పనిచేసే ప్రముఖ ఫ్యాకల్టీ అతడు నాకు ఇటువంటి పీడిఎఫ్ పంపించడం జరిగింది. నేను చూసుకోకుండా వెబ్సైట్లో డైరెక్ట్ నేను మీకు చెప్పడం జరిగింది. కామెంట్లు చూసిన తర్వాత, నిన్న నిమ్మలంగా కామెంట్లు ఉన్నప్పుడు చూసిన తర్వాత నాకు నిజం అనిపించింది. క్లారిఫై చేద్దామనే మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎక్స్ట్రీమ్లీ సారీ, నేను మిస్టేక్గా చెప్పడం జరిగింది. ఇంకోసారి ఇటువంటి మిస్టేక్ రిపీట్ కానివ్వని మీకు నేను చెప్తున్నాను. Once again sorry. ఇంకొకటి ఏంటంటే, అది అప్కమింగ్ మళ్ళీ ఇంకొద్ది మంది మళ్ళీ అతన్ని అడిగితే నేను కూడా మిస్టేక్ చేసిన అని చెప్పిండు. అప్కమింగ్ నోటిఫికేషన్ అని కూడా అంటున్నాడు. సరే, ఏదైనా కూడా క్లియర్ ఉన్నప్పుడు మాత్రమే మనం ట్రీట్ చేయడం జరుగుతుంది. ఎనీవేస్, ఇది క్లియర్ కాదని నాకు తెలిసింది. నేను ఆయన direct PDF coaching centre sir, senior sir పంపించడంతో నేను చూడకుండా డైరెక్ట్ అది చదివి నేను యూట్యూబ్లో పెట్టడం వల్ల అది క్లియర్ డేట్ కాదు, క్లియర్గా లేదని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు వెబ్సైట్లో అయితే చూస్తే లేదు. ఎనీవేస్, ఏదైనప్పటికీ కూడా మన నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా పోస్టులు ఎప్పుడు పడుతుందో అని మనం చూడొద్దని అనుకుంటాను. ఎందుకంటే పోస్టులు పడతాయి, చేతులకి వెళ్ళి జారుతాయి, మిస్ అయిపోతాయి, అబ్బా పెంచా అని అనుకుంటాం. మనం రేపే ఎగ్జామ్ రాస్తాం అన్నట్టుగా మన ప్రిపరేషన్ ఉండాలని, మనందరిది ఉండాలని నేను ఒక శ్రేయోభిలాష నేను చెప్పడం జరుగుతుంది. సరే, మళ్ళీ రావచ్చు, ఇంకా అప్కమింగ్ నోటిఫికేషన్ కావచ్చు, ఇంకా what ever A notification అయినా కానీ వస్తుంది, రాస్తాం, పోతుంది. అది కాకుండా మనందరం కూడా నా ఫెయిల్యూర్ ఎక్స్పీరియన్స్ మీకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నేను చాలా ఎగ్జామ్ రాస్తాను అంటే ఎంత పర్ఫెక్ట్ ప్రణాళిక లేకుండా అప్పుడప్పుడు చదవడం, మళ్ళీ కొన్ని రోజులు ఆగడం, చదవడం వల్ల ఏమైందంటే ఎగ్జామ్ ఫెయిల్యూర్ అవుతున్నాం. కరెక్ట్ ప్రణాళికతో ఎవ్రీడే చదువుకుంటా వచ్చిన అవకాశంతో ఏది వస్తుందో దాన్ని ప్రణాళికతో చదివి ఒక్కోసారి అవకాశం చేతిలో జారకుండా వస్తుంది పోతుంది కాదు, దాన్ని క్యాప్చర్ చేయాలి కానీ కష్టపడి ఆ విధంగా చేసి ఉద్యోగం సాధిస్తారని. ఎందుకంటే నేను చాలా రాసి ఎగ్జామ్ రాసి ఫెయిల్యూర్ అయిన ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నా. కావున అందరూ కూడా మంచిగా, చాలామంది కూడా ఆస్పిరెంట్ సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు, ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు. కావున ఫెయిల్ అయిన వాళ్ళు ఏంటంటే మన యొక్క ఫెయిల్యూర్ కారణం ఏందో మనం తెలుసుకొని, పాస్ అయిన వాళ్ళు ఇంకా పెద్ద స్థాయి పోస్టులు ట్రై చేసుకొని అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మీ సోదరుడు K Ramanachari. My channel name is Ramanachari Ideas. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. నేను కూడా ఏదో ఇక నుండి ఏదన్నా ఇన్ఫర్మేషన్ వస్తే దాదాపు 90% గత వీడియోలు అన్నింటిలో కూడా 90% నేను చూసే పెట్టేసిన. కానీ ఇది రైల్వే టికెట్ కలెక్టర్ మాత్రం మా ఫ్రెండ్ పీడిఎఫ్ పంపిస్తే నేను ఏం వెబ్సైట్లో చూడకుండా డైరెక్ట్ చెప్పడం జరిగింది. Once again extremely sorry, extremely sorry. Thank you so much. Do like and subscribe my channel.